నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజల అవసరాలకు అనుగుణంగా పాలన సాగుతుంది. అభివృద్ధి పనుల శంకుస్థాపనలో ఎమ్మెల్యే నజీర్. ఘనంగా డేగల అభినందన సభ, భారీగా తరలివచ్చిన Tdp నాయకులు. విజయపాల్కి పద్నాలుగు రోజుల రిమాండ్, పదకొండు పేజీల రిపోర్ట్ ఇచ్చిన పోలీసులు. ప్రజల అవసరాలు ఆకాంక్షలకు అనుగుణంగా నగరంలో అభివృద్ధి పనులు చేపడుతున్నామని Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ తెలిపారు. రాజాగారి తోటలో పది లక్షల వ్యయంతో నిర్మిస్తున్న డ్రైన్లు, అదేవిధంగా శారదా కాలనీలో డెబ్బై ఐదు లక్షల వ్యయంతో చేపడుతున్న డ్రైనేజీ, మంచినీటి పైప్ లైన్ నిర్మాణ పనులకి బుధవారం నజీర్ అహ్మద్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Ycp ప్రభుత్వం నగర అభివృద్ధిని నిర్లక్ష్యం చేసిందని, కానీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రణాళికబద్ధంగా పనులు చేపడుతుందని చెప్పారు. డొంక రోడ్డు మూడొంతెనల మార్గాన్ని మూడు నెలల్లోపు పునరుద్ధరణ చేయడం జరుగుతుందని చెప్పారు. Deputy mayor Sajeela, corporator Pothuraju Samatha, party నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur నగరంలో అభివృద్ధిని పూర్తిగా అంచనా వేస్తూ ప్రతి ఒక్క చోట కూడా అవసరమైనటువంటి డ్రైన్స్ కానీ అలాగే రోడ్లు కానీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఎప్పుడూ పట్టించుకోనటువంటి రాజాగారి తోటలో ఒక మెయిన్ డ్రైన్ ఒకటి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు పది లక్షల రూపాయల వ్యయంతో డ్రైన్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నగరంలో గతంలో పూర్తిగా పడకేసినటువంటి అభివృద్ధిని కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రణాళికబద్ధంగా ప్రతి ఒక్క చోట కూడా ప్రజల ఆలోచనల్ని, వాళ్ళ అవసరాలని పరిగణనలోకి తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ల సహకారంతో పూర్తిగా ఏ ప్రాంతం కూడా అభివృద్ధికి వెనకబడకుండా అవసరమైనటువంటి ప్ర కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. గత ఐదు నెలల నుంచి దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల్ని Guntur తూర్పు నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ప్రధాన డ్రైన్లతో పాటు సీసీ రోడ్లు, అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిన్న మీరు చూశారు. డొంక రోడ్డు మూడు వంతెనలు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నీళ్లు ఆగేటువంటి పరిస్థితి, అటు నుంచి చుక్క నీరు పడినా కూడా పూర్తిగా బురదమయ్యేటువంటి పరిస్థితుల నుంచి రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ఆ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెంది ఎక్కడ కూడా ఒక చుక్క నీరు ఆకుండా అటువంటి అటు నుంచి ప్రయాణం చేసేటువంటి ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యం కలిగించేటువంటి విధంగా ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతూ ఉన్నాం. తప్పకుండా Guntur నగర ప్రజలు ఎక్కడ ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా కూటమి నాయకులకు కానీ కార్పొరేటర్లకు కానీ దృష్టికి తీసుకొని వచ్చి తమ సమస్యలను పరిష్కరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాం. పేద బడుగు బలహీన వర్గాలు నివసించేటువంటి శారదా కాలనీ ప్రాంతంలో ముఖ్యంగా రెక్కాడితే డొక్కాడనటువంటి కుటుంబాలు నివసించేటువంటి మార్జిన్ ప్రాంతంలో గతంలో ఎవ్వరు కూడా పట్టించుకోనటువంటి పరిస్థితులు, గత ప్రభుత్వంలో అక్కడ మంచినీళ్లు కలుషితమై ఒక మహిళ ప్రాణాలు పోయినటువంటి పరిస్థితులు, అటువంటి ప్రాంతంలో పూర్తిగా డ్రైన్లతో పాటు మంచినీటి పైప్ లైన్ కూడా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాదాపు డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఆ ప్రాంతంలో డ్రైన్స్తో పాటు మంచినీటి పైప్ లైన్ కనెక్షన్స్ను కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. పూర్తిగా ఎక్కడైతే పేదలు నివసిస్తారో అటువంటి చోట్ల అన్ని చోట్ల కూడా వాళ్ళందరికీ కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా ఈరోజు అభివృద్ధి ప్రణాళికలను సిద్ధం చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా పేద మధ్యతరగతి నివసించేటువంటి ప్రతి ఒక్క ప్రాంతాన్ని కూడా నగరంలో అభివృద్ధి చెందినటువంటి ప్రాంతాలకు దీటుగా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకోవడం జరుగుతూ ఉంది. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో శారదా కాలనీ కానీ, ప్రగతి నగర్ కానీ, బసవతారక నగర్ కానీ ఆ ప్రాంతాల్లో అవసరమైనటువంటి ప్రతి ఒక్క మౌలిక వసతులను కూడా కార్పొరేషన్ అధికారులు అలాగే స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.
Andhra Pradesh industrial development corporation chairman Degala Prabhakar అభినందన సభ బుధవారం Guntur నగరంలో ఘనంగా జరిగింది. రింగ్ రోడ్లోని సిద్ధార్థ గార్డెన్స్ ఈ వేడుకకు వేదికగా నిలిచింది. ఈ సందర్భంగా మంత్రి సవిత, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, ప్రత్తిపాటి పుల్లారావు, జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని డేగల ప్రభాకర్కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పార్టీ కష్టకాలంలో డేగల చేసిన కృషి ఫలితంగా మంచి పదవి దక్కిందని చెప్పారు. డేగల హయాంలో పరిశ్రమలకి పూర్వ వైభవం రావాలని ఆకాంక్షించారు. డేగల మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి కార్యకర్తకు పదవులు దక్కుతాయని చెప్పటానికి తనకు దక్కిన ఈ పదవే ఉదాహరణ అని అన్నారు. తన జీవితంలో ఇంతకన్నా ఆనందం లేదని చెప్పారు.
సీనియర్ నాయకుడు డేగల ప్రభాకర్ గారిని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆశీస్సులతో బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళా ఇండస్ట్రీస్ అభివృద్ధి చేసి పూర్వపు AndhraPradesh గా గత ఐదేళ్లు ఏ విధంగా వెనక్కిపోయామో మరలా తిరిగి పూర్వ వైభవం పరిశ్రమలకు తీసుకురావడానికి పరిశ్రమల అభివృద్ధి చైర్మన్గా డేగల ప్రభాకర్ గారిని నియమించటం, సీనియర్ నాయకుడు, పార్టీకి ఆర్థికంగా అన్ని రకాలుగా పార్టీ బలోపేతానికి కృషి చేసినటువంటి డేగల ప్రభాకర్ గారిని వారి ఆశీస్సులతో ఎంపిక చేయడం జరిగింది. తప్పకుండా పరిశ్రమలు ఆంధ్ర దేశం మొత్తం ఈరోజు AndhraPradesh వైపు చూస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ, చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి విజన్ కానీ, AndhraPradesh ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి మౌలిక వసతులు కానీ, ఇన్సెంటివ్స్ కానీ, కల్పిస్తున్నటువంటి సౌకర్యాల వలన కానీ దేశం మొత్తంలో పరిశ్రమలు ఎక్కడ పెట్టాలి అంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే AndhraPradesh లోనే ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆలోచన ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకి, విదేశాల నుంచి పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు స్థాపించాలి అనుకునేటువంటి వారందరికీ ఈరోజు పెద్ద ల్యాండ్ మార్క్ AndhraPradesh చంద్రబాబు నాయుడు గారు.
సోదరుడు డేగల ప్రభాకర్ రావు గారికి AndhraPradesh ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి నాయకత్వానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుతూ ఈ పదవి బాధ్యతలు చేపట్టినటువంటి ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఎంతో ప్రతిష్టాత్మకంగా AndhraPradesh అభివృద్ధిలో అగ్రగామిగా ఉండాలని, అక్షర క్రమంలోనే కాకుండా అభివృద్ధిలో కూడా భారతదేశంలో సూచికగా మారాలనే ఆలోచనతో అనేక రకాలుగా వ్యాపార అభివృద్ధి కోసం, పారిశ్రామిక అభివృద్ధి కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇండస్ట్రియల్ పాలసీతో పాటు ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొని వచ్చి వ్యాపారస్తులు కానీ పారిశ్రామికవేత్తలందరినీ కూడా AndhraPradesh వైపు అడుగులేయాలని చెప్పి వారికి కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ని కూడా పెద్ద స్థాయిలో దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈరోజు ప్రకటించినటువంటి విధానం, అటువంటి కీలకమైనటువంటి AndhraPradesh ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కార్పొరేషన్కి ఒక చైర్మన్ పదవిని Guntur నగరానికి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే కూటమి నాయకత్వానికి, ముఖ్యంగా డేగల ప్రభాకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా.
ఈ రోజున కష్టపడితే గుర్తింపు తెలుగుదేశం పార్టీలో ఉంటుందని చెప్పడానికి నేనే ఉదాహరణ. ఒక కార్యకర్త నుంచి ఈ రోజున ఒక రాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా తీర్చిదిద్దాడు అంటే ఇంతకన్నా నాకు నా జీవితంలో ఇంతకన్నా ఆనందం లేదు, ఇంతకన్నా అవకాశం కూడా రాదు అని చెప్పేసి ఇది నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎవరైతే పార్టీకి అండదండలుగా ఉంటారో, ఎవరైతే పార్టీలో ఉండి ఎప్పుడు ప్రజలకి సేవ చేస్తారో వాళ్ళకి నేనుండాను, పార్టీ ఎన్నంటే ఉంటుందని చెప్పేసి ఈరోజు నాకు ఈ చైర్మన్ పదవి ఇవ్వటం అనేది ఒక గుర్తింపుగా ప్రతి కార్యకర్త కూడా ఇది తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నా బాధ్యతలు ఏదైతే నా మీద నమ్మకంగా ఇచ్చారో ఆ పదవికి వెన్నె తెచ్చే విధంగా నేను ఉంటానని చెప్పేసి ఈ రోజున ఈ సభాముఖం ద్వారా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి మాటిస్తున్నాం.
Guntur బృందావన్ గార్డెన్స్ లోని ఓ అపార్ట్మెంట్లో వెంకటేశ్వర స్వామి ప్రతిమను ధ్వంసం చేసిన వారిని అరెస్టు చేయాలని బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ డిమాండ్ చేశారు. బ్రాడీపేటలో బుధవారం శ్రీధర్ మాట్లాడారు. వ్యాపారాల్లో నష్టాలు వచ్చాయని అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసుకున్న దేవుడి విగ్రహాన్ని తొలగించడం బాధాకరమని అన్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా స్వామివారి విగ్రహాన్ని తొలగించిన వారిని శిక్షించాలని కోరారు.
సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ, సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ, సనాతన ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ. Guntur నగరంలో బృందావన గార్డెన్స్ ప్రాంతంలో శ్రీ వెంకటేశం అనే అపార్ట్మెంటులో ఆరడుగుల వెంకటేశ్వర స్వామి ప్రతిమను స్థానికంగా ఉండే నివాసం ఉండే అపార్ట్మెంట్లో నివాసం ఉండే ఒక అన్యమతస్థుడు, ఇద్దరు వ్యాపారస్తులు కలిసి దాన్ని ధ్వంసం చేయటం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున ఆరడుగుల ప్రతిమను, వెంకటేశ్వర స్వామి ప్రతిమను ధ్వంసం చేయటం జరిగింది. ధ్వంసం చేసిన నేరస్తుల్ని తక్షణమే పోలీస్ శాఖ, పోలీస్ అధికారులు అరెస్ట్ చేయాలి. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోటాను కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతినకముందే ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడిన నేరస్తుల్ని పోలీస్ శాఖ అరెస్టు చేసి రిమాండ్కు పంపించాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ దుశ్చర్య పైన ఉద్యమం నెలకొనే ప్రభా ప్రమాదం, శాంతి భద్రతల సమస్య వచ్చే ప్రమాదం ఉంది. గతంలో కూడా గత జగన్ ప్రభుత్వంలో దేవుళ్లపైన, అర్చకులపైన దాడులు జరిగితే కనీసం పోలీస్ శాఖ పట్టించుకున్న దాఖలాలు లేవు.
ఇప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వంలో కూడా పోలీస్ శాఖ ఇలానే వ్యవహరిస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య నెలకొనే ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉందని మేము హెచ్చరిస్తున్నాం పోలీస్ శాఖని. ఇటువంటి దుశ్చర్యలు అపార్ట్మెంటుల్లో కానీ, బయట మరి ఆధ్యాత్మిక ప్రాంతాల్లో కానీ జరుగుతాయని తెలిసి వెంటనే వాటిపైన పోలీస్ శాఖ చర్యలు చేపట్టాలి.
నగరంపాలెం మస్తాన్ దర్గా సమీపంలోని పాత వస్త్రాల విక్రయ దుకాణాలని Guntur నగరపాలక సంస్థ అధికారులు బుధవారం నుంచి తొలగిస్తున్నారు. వ్యాపారులు రహదారిని ఆక్రమించి వ్యాపారాలు చేస్తున్నారని అధికారులు ఆరోపించడంతో హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో పోలీసుల సమక్షంలో దుకాణాల తొలగింపు పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అయితే తాము అరవై సంవత్సరాలుగా ఇక్కడే నివాసం ఉంటున్నామని, అధికారులు ఉద్దేశపూర్వకంగానే తమపై కక్ష సాధిస్తున్నారని వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, మాకు Tdp న్యాయం చేసిద్దని ఆశపడ్డాం సార్, మాకు న్యాయం చేయలేదు సార్. మా పొట్టలు కొట్టారు సార్,
సిఐడి మాజీ అదనపు ఎస్పీ విజయపాల్ను పోలీసులు బుధవారం Guntur జిల్లా కోర్టులో హాజరుపరిచారు. విజయపాల్ని రిమాండ్కి ఇవ్వాలని కోరుతూ పోలీసులు పదకొండు పేజీల నివేదికను కోర్టుకు సమర్పించారు. రఘురామకృష్ణంరాజుని చిత్రహింసల కేసులో సూత్రధారుల్ని తీసుకోవటానికి పోలీసులు రిమాండ్ కోరిన నేపథ్యంలో న్యాయస్థానం విజయపాల్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇందులో భాగంగా విజయపాల్ తరపున న్యాయవాది మీడియాతో మాట్లాడారు.
ఏమండి, ఇప్పుడు ఏమి లేదు. ఇక్కడ మొత్తం ఎనిమిది సెక్షన్స్లో ఎనిమిది ఎనిమిది సెక్షన్స్లో ముఖ్యంగా పది సంవత్సరాలు ఏడు సంవత్సరాల పైన ఉన్నవి ఏంటా అనేది చూసుకుంటే three not seven attempt to murder, చంపాలనే ఉద్దేశంతో అతన్ను కాళ్ళు కట్టేసి ఆ రోజు అతను చిత్రహింసలు పెట్టారు. బెల్ట్ బెల్ట్ రబ్బర్ బెల్ట్స్తో కానీ పెద్ద పెద్ద ఆయుధాలు తీసుకొని ఆ కాళ్ళ అరకాళ్ళకి ఈ ప్రొఫెషనల్స్ని ఎట్లా కొడతారో ఆ విధంగా కొట్టినందువల్ల ఆ లోపల లోపల ఆ కన్ఫ్యూజన్స్తో పాటు ఎముక ఎముక విరిగింది ఎముక విరిగింది ఆయన మాజీ ఎంపీ గారికి ఎముక విరిగినందువల్ల ఆయన నడవలేకపోతున్నాడు. ముందు మెట్లెక్కి ఇంటర్ ఇంట్రాగేషన్ పోయేటప్పటికి ఇంట్రాగేషన్ రూమ్లో పోయేటప్పుడు చక్కగా నవ్వుకుంటూ వెళ్ళారు, ఎవరు అసిస్టెన్స్ లేకుండా. రిటర్న్లో వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు అసిస్టెన్స్ తీసుకొని కుంటుకుంటూ చాలా ఇబ్బంది పడుతూ మూలుగుతూ రావటం. అందులో ఆ ఇంట్రాగేషన్ టైంలో కరెక్ట్గా పదకొండున్నర రాత్రి ఆ తతిమా వాళ్ళందరినీ కూడా చూడండి, అక్కడ విషయం చూడండి మీరు. ఆ సునీల్ కుమార్ అనే అతను, ఇప్పుడు ఉన్న ఈ పాల్ గారు, ఈ పాల్ అనే అతను అక్కడ వాళ్ళందరినీ కిందకు పంపించేశారు. మీరు ఈ కనుచూపు మేరలో ఉండటానికి లేదు, వెళ్ళిపోండి అని నమ్మండి. ఆ కింద వెళ్ళి వాళ్ళు ఒక వంద వంద మీటర్ల దూరంగా ఉంటే అప్పుడు ఆయన అరుపులు భయంకరంగా అతివీన దీనంగా పెద్ద పెద్దగా అరవటం కూడా జరిగింది. అది ఎవరు పోలీసు విట్నెస్లే చెప్పారు. ఆయన ఆయన అరుపులు మేము విన్నాము, ఆయనే అరిచారు, అది ఆయన మేము విన్నాము అని కూడా మాకు మా ఇన్వెస్టిగేషన్లో తేలింది. కాబట్టి ఇప్పుడు పరిస్థితి ఉన్నారు, వచ్చారు. సునీల్ కుమార్ ఉన్నారు, ఏ వన్ ఏ వన్ మొదటి ముద్దాయి ఉన్నారు. అతనే అతనే ఇదంతా ప్రోద్బలం చేసి ఆ కొట్టేటప్పుడు ఆ కొట్టేటప్పుడు వీడియో తీయటం కూడా ఆయనే సునీల్ కుమార్ అయి వీడియో తీసేసి ఆ విధంగా పై వాళ్ళకి పంపించారు. ఆ పై వాళ్ళు ఎవరనేది మాకు తెలియదండి. అది ఇంకా అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో తేలాలండి. మేము అందుకే ఇప్పుడు రేపు రేపు పిటిషన్ పిటిషన్ వేస్తున్నాం, రేపు కస్టడీ పిటిషన్ వేస్తున్నాము. ఇంకా ప్రైమరీ స్టేజ్లోనే ఉంది ఇన్వెస్టిగేషన్. ఈ టైంలో మీరు ఏమి అడగటానికి లేదండి. రేపు ఆ పాల్ అనే అతన్ని, ఆ నాలుగో ముద్దాయిని కస్టడీ కస్టడీకి తీసుకున్న తర్వాత కస్టడీకి తీసుకున్న తర్వాత కూలంకషంగా ఏమైంది ఏంటనేది మా S P Ongole superintendent of police ఆయన దీంట్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసరు పూర్తిగా అన్ని వివరాలు త్వరలోనే తేలుతాయి.
Guntur ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ ఎస్ఎస్వి ఘనంగా అభినందన సభ జరిగింది. బ్రాడీపేటలోని చాణక్య కాన్ఫరెన్స్ హాల్లో వెంకట్ ఇక్కుర్తి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అతిథులతో పాటు డాక్టర్ రమణ ఎస్ఎస్వి మాట్లాడారు. బండ్లమూడి రోజారాణితో పాటు పలు రంగాలకు చెందిన ప్రముఖులు పాల్గొన్నారు.
విధంగా చూస్తే హ్యుమానిటీకి అర్థమేంటో ఇక్కడ మనం ఇవాళ రోజున ఇక్కడ చూస్తే నాకు మానవత్వం అంతా కలిసి ఇవాళ రోజున చాణక్య సీడింగ్ హబ్ లో ఉంది అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంకా ఎంతో మాట్లాడాలనుకున్నాం కానీ మాటలు రావట్లేదు. వెంకట్ గారు మేము కలిసి దీనికోసం ఎంతో అంటే డిస్కస్ చేసి ఇది ఫెలిసిటేషన్ చేయాలి అని చెప్పేసి ఒక టూ త్రీ డేస్ నుండి అనుకుంటూ ఉన్నాను. కానీ అలా చూస్తూ ఉంటే నాకు వేరే ప్రపంచంలో ఉన్నట్లుగా ఫీల్ అయ్యాను నేను ఇవాళ. నిజంగా కంగ్రాచులేషన్స్ అండి. ఇలాంటి వాళ్ళు మన Guntur జీజీహెచ్కి సూపరింటెండెంట్ గా రావడం అంటే నిజంగా ఒక వరముగానే నేను ఫీల్ అవుతా ఉన్నాను. ఎందుకంటే ఒక సింపుల్ మ్యాన్, అంటే లైక్ ఒక లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్, ఒక బ్యాక్గ్రౌండ్ ఏమీ లేనటువంటి వ్యక్తి ఒక కష్టంతో ఎదుగుతూ వస్తే, ఒక సేవ చేస్తూ ఉంటే డెఫినెట్ గా దానికి ఫ్రూట్స్ అనేవి ఆ time time will decide everything.
Venkata Ikkurthi గారు నా మీద ఉన్న అభిమానంతో, వారి మిత్ర బృందంతో ఈ సాయంత్రం నేను మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ Guntur సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇక్కడ నాకు అభినందనలు తెలియజేస్తూ ఈ అభినందన కార్యక్రమం చేపట్టడం నిజంగా అయితే నాకు చాలా ఆనందంగా ఉంది.
వెంకట ఇక్కుర్తి గారితో అనుబంధం దాదాపు గత పదేళ్లుగా నాకు ఉంది. వారు ఇంత అభిమాన పడుతున్నారని మాత్రం ఇవాళే తెలిసింది. సభాముఖంగా వెంకట ఇక్కుర్తి గారికి, వారి మిత్ర బృందానికి, అలాగే వేదిక పైన ఉన్న మిగతా పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ అంటే ఒక ముళ్ళ కిరీటం అని అందరూ భావిస్తారు. అయితే పనిని కష్టంగా చేస్తే అది ఎప్పటికీ ఇష్టం అవ్వదు. అది ఇష్టంగా చేస్తే మనకి చాలా సులువు అయిపోతుంది. నేను దాదాపు ఇరవై ఒక్క రోజులైంది నేను ఛార్జ్ తీసుకొని, నాకు అలాగేం అనిపించట్లేదు. అది పూల కి పూల కిరీటంలాగా మలుచుకోవడానికి నాకు చాలా అవకాశాలు ఉన్నాయి. నా మనస్తత్వం కూడా అదేను. ఎందుకంటే మనం వెనక్కి తగ్గితే అక్కడ ఏం చేయలేము. అదే అని కాదు, ఏ పోస్ట్ అయినా కూడా ఇవన్నీ కీలకమైన పోస్టులు. ఇవి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న పోస్టులు. మనం ఆల్మోస్ట్ ఈ చుట్టుపక్కల ఉన్న చాలా జిల్లాలకి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అంటే ఎంత ప్రేమ అంటే వాళ్ళకి ఆ ప్రేమను మనము కొలవలేము అసలు. అందుకే నాకు జీజీహెచ్ అంటే ఇష్టము. పాతికేళ్లుగా జీజీహెచ్లో పనిచేస్తున్నాను. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పొట్ట చేత పట్టుకొని ఇక్కడికి వచ్చాను. నా చేతిలో రూపాయి కూడా లేదు. ఆ రోజు చాలా తక్కువ జీతం అయినా కూడా అందరూ నన్ను ఎక్కిరించారు. ఎంఎస్ ఆర్థోపెడిక్స్ డిగ్రీ పెట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వస్తే నువ్వు ఏం సాధిద్దామని అని, ఏది సాధిద్దామో ఏంటో అని నేను, మీరు చూడండి అంతే, నేను చెప్పను, నా మాటల్లోనే చెప్పను, కానీ నా చేతల్లో చూపిస్తానని చెప్పి నేను గ్రాడ్యువల్గా ఆ హాస్పిటల్లో, ఆ కాలేజీలో, ఈ Guntur చుట్టుపక్కల ప్రజల్లో నేను అలా ఉండిపోయాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రజల అవసరాలకు అనుగుణంగా పాలన సాగుతుంది. అభివృద్ధి పనుల శంకుస్థాపనలో ఎమ్మెల్యే నజీర్. ఘనంగా డేగల అభినందన సభ, భారీగా తరలివచ్చిన Tdp నాయకులు. విజయపాల్కి పద్నాలుగు రోజుల రిమాండ్, పదకొండు పేజీల రిపోర్ట్ ఇచ్చిన పోలీసులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.